ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ అడుగుతారనే పీఆర్సీపై తాత్సార్యం. ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం. ఏ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారని అధికారుల సమీక్షలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మా సమస్యలు, వేతనాలపై మాత్రం ఎలాంటి ప్రశ్నలు ఉండవు. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయినా కూడా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదు అని ఏపీ ఐకాస చైర్మన్ బొప్పరాజు అయితే వెంకటేశ్వర్లు అన్నారు. పన్నెండవ పీఆర్సీకి చైర్మన్ నియమించడం లేదని, మధ్యంతర భృతి ఐఆర్ని అడుగుతారని ఆ నియామకాన్ని తాత్సారం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతుందన్నారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడున నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారని చెప్పారు. ఏపీ ఐకాస అమరావతి ఎనిమిదిన ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవాడలో చేశారనమాట. ఇందులో ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి వెంటనే పన్నెండవ పీఆర్సీకి సంబంధించి చైర్మన్ నియమించి ఐఆర్ అయితే విడుదల చేయాలని చెప్పేసి గట్టిగా తీర్మానించడం అయితే జరిగింది. సో దీన్ని ప్రభుత్వానికి గట్టిగా తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.